మండలంలోని రాంపల్లి గ్రామంలో గత రెండు వందల సంవత్సరాలు పైబడిన రామాలయం గుడి గ్రామంలో ఒక నాయకుడు సొంతంగా ఆలయం నిర్మించాలనే ఉద్దేశంతో పాత గుడిని కూల్చివేశారు. ఈ నిర్ణయానికి గ్రామస్తులంతా వ్యతిరేకించి ఆలయానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి గ్రామంలో అందరితో చందాలు వసూలు చేసి ఆలయ నిర్మాణాన్ని చేపట్టాలని ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. గత సంవత్సరం పైన గుడి నిర్మాణానికి పునాదులు వేసి కొంత నిర్మాణాన్ని చేపట్టారు. తిరిగి ఆ నాయకుడు గ్రామంలో ఎవరిని చందాలు అడగవద్దు, నా సొంత డబ్బుతోనే ఆలయం నిర్మిస్తానని చెప్పడంతో గ్రామస్తులంతా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీంతో ఆలయ నిర్మాణం నిలిచిపోయింది. ఇప్పుడు గ్రామ ప్రజలంతా ఒకటై అందరము కలిసి నిర్మాణం చేపడదామని చెప్పడంతో అతడు ఆ నిర్ణయాన్ని ఒప్పుకోవడం లేదని పేర్కొంటూ ఈ మేరకు గ్రామస్తులు నంద్యాల జిల్లా కలెక్టర్ను కలిసి ఆలయ నిర్మాణం సజావుగా జరిగేందుకు అధికారులు చొరవ చూపించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు.
పూర్వం నుండి గ్రామ దేవాలయం కావడం, ఆ దేవాలయం గ్రామ కంఠంలో ఉండడం వల్ల ఆ గ్రామ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకం తెలుపుతున్నారు. గతం నుండి ఆ గ్రామం ఫ్యాక్షన్ గ్రామం కావడం వల్ల ఎక్కడి నుండి ఏ సమస్య వచ్చి పడుతుందోనని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఈ గ్రామంపై ప్రత్యేక దృష్టి పెట్టి దేవాలయ కమిటీని ఏర్పాటు చేసి గ్రామ ప్రజల సహకారంతో ఆలయ నిర్మాణం సజావుగా జరిగేందుకు కృషి చేయాలని ప్రజలు కోరుతున్నారు.
మేకల రఘురామయ్య, నేను మాజీ సర్పంచి.
మాజీ
ఈ మా గ్రామంలో రాంపల్లె రాంపల్లె గ్రామం, చాగలమర్రి మండలం.
చాలామంది మండలం
మా గ్రామంలో ఈయన రామిరెడ్డి అనే ఆయన ఇక్కడ నంద్యాల నంద్యాల ఉంటాడు.
గతంలో
నంద్యాల నుంచి వచ్చి ఇక్కడ గుడి పాత గుడి ఉంటే దాన్ని దొబ్బేసినాడు. సరే అందరం కలిసి కట్టుకున్నాం ఏమని చెప్పి మేము ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చి ఒక పట్టి కట్టినాము. పట్టి కడితే పద్దెనిమిది లక్షలు మాకు ఉసులు కూడా అయింది. దాన్ని ఏదైనా తీసుకొని అందరం కలిసి కడదామంటే ఆయన నేను నా సొంత డబ్బుతో నేను కడతా అని చెప్పి ఇట్లా భావించి ఆయన చేస్తున్నాడు. కాదు, ఎవరి సొంతాలు వద్దు, నా సొంతం కడతా అని చెప్పినా.
దానికి మేము వ్యతిరేకం.
ఏ ఏ సమస్యలు ఉండవద్దు ఊళ్ళో కట్టుకోవాలని చెప్పి మా ఆలోచన. అందరం అందరం కలిసి కట్టాలనుకున్నాము. తర్వాత తర్వాత ఆయన ఏదో అందరు కలిసి నమ్మించి నమ్మించి ఇట్లా మోసం చేసి ఇట్లా మమ్మల్ని సొంత మేము సొంతమే కడతా అని చెప్పి మమ్మల్ని ఎవరిని సందా తీసుకోవడం లేదు.
సొంతంగా
అది మాకు ఒక న్యాయం చేయాలని కోరుతున్నాం. మాకు కలెక్టర్ గారు మమ్మల్ని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
నా పేరు పుల్లారెడ్డి, చాగలమర్రి మండలం, రాంపల్లె గ్రామము. మా గ్రామంలో పాత గుడి గ్రామ సహకారంతో నిర్మించిన గుడి ఉండింది గ్రామకంఠంలో. ఆ గుడిని ఆయన దౌర్జన్యంగా వచ్చి పడగొట్టి దాన్ని నిర్మించాలని ఏదో కోరిక పెట్టుకొని వచ్చినాడు. తన చేతుల్లో ఉండాలా, నేను కట్టుకుంటే గుడి, ఈ గుడి పెత్తనం నా మీద ఉండాలా, ఈ రాంపల్లె గ్రామంలో చెప్పింది నేను చెప్పిందే వేదవాక్యం ఉండాలా, ఓ శ్రీరాములు వచ్చినా ఓ పండగ వచ్చినా టెంకాయలు ముందు మేము కొట్టాలా, మేము చెప్పినలో కొట్టాలా, మేము చెప్పిన ఎలికి కూడా ఎలిక్కిపోవాలా అనే నిర్ణయం లోపల పెట్టుకొని ఈ గ్రామంలో ఓడు కట్టకూడదు, నేను ఒక్కనే కట్టాలనితో పూర్తి పట్టుదలతో, అహంకారంతో, డబ్బుండే మదముతో ఈ విధంగా చేస్తున్నాడు.
దీన్ని మీ గ్రామస్తులందరము మా సందాలు తీసుకొని నీ ఎంతనే డబ్బు పెట్టు, నీ డబ్బు దండిగా పెట్టు, గ్రామస్తుల డబ్బు నుంచి ఎక్కువ పెట్టుకో, ఖర్చు పెట్టే దాంట్లో అందరి భాగస్థమై ఉండి ఆ గ్రామం గుడి నిర్మించుకొని అందరము బాగుండాలనే ఉద్దేశం మాకుంది. నీకు ఆ ఉద్దేశం లేదు కనుక ఈరోజు మేము కలెక్టర్ గారికి విన్నపత్రం ఇచ్చినాము. ఆ కలెక్టర్ గారు మాకు న్యాయం చేస్తారని నమ్మకంతో ఉన్నాము. రామిరెడ్డి, కె రామిరెడ్డి ఆయన ఉండేది నంద్యాలలో. ఆ గ్రామంలోకి వచ్చేది ఏదో ఒక రకంగా గ్రామంలో లిగాడి పెడదానికి ఆయన ముందుకుండి లేనిపోని చేస్తున్నారు. మేము గ్రామస్తులను కలుసుకొని నమ్మబలికి కొంత డబ్బులు వచ్చిన తర్వాత, కొంత నిర్మాణమైన తర్వాత మీ డబ్బులు మాకు వద్దు, నేను ఒక్కనే కట్టాలంటున్నాడు. దానివల్ల గ్రామ కంఠంలో ఉండే పాత గుడి గ్రామస్తులు అందరికీ హక్కు.
మోసం చేశారు, మోసం
ఇప్పుడు ఈయన కొత్తగా కట్టుకొని ఈ గ్రామంలో ఉండే ఈ గుడి నా సొంతము, అందరి ముందు చేసి నేను ముందు టెంకాయ కొట్టాలా, నేను చెప్పిండు టెంకాయ కొట్టాలా, వద్దనే కుటుంబాలు ఎన్నికి పోవాలనే ఉద్దేశం ఆయన మనసులో పెట్టుకొని ఇది చేస్తున్నాడు.
మోసం చేసి.
గ్రామం మొత్తంలో ఫ్యాక్షన్ గ్రామము, ఆయన కూడా ఒక ఫ్యాక్షన్ లో ఒక మెంబరు. ఆయన తిరిగి ఇప్పుడు గ్రామ ఆధిపత్యం కోసమే ఇదంతా చేస్తున్నాడు.